అన్నా చూడన్నా చేయలేదు.
చూపి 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 ఏమో అంటున్నా, చూపి ఇప్పుడు చూపి ఇప్పుడు చూపి.
ఇంకో ఇవే అన్నా అన్నా నేను కొట్టేస్తా, నేను కొట్టేస్తా చెప్తున్నానా. చెప్
ఇక మొదలెడదామా?
మనమైతే కొంచెం ఖుషిని ఇంకా హర్షాన్ని కలుపుదాం అనమాట. వాళ్ళు ఇద్దరు కొట్లాడుకొని ఇప్పుడు బాధపడుతారు, ఇద్దరు ఏడుస్తుంటే ఖుషి ఏడుస్తుంది, నాతో మాట్లాడతారు, హర్ష నన్ను ఇగ్నోర్ చేస్తుంది అని చెప్పి. సో మనమైతే కల్పనికే ట్రై చేద్దాం అనమాట. ఓకే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే హర్షనితో మాట్లాడతారు అవునా? సో మాట్లాడేలాగా మనం చేద్దామంటే ఏం చేయాలంటే పోయి మాట్లాడు. ఆయన ఇప్పుడు క్రికెట్ ఆడుతుండు, పోయి ఆల్ the best చెప్పు. ఇంకోటి ఏం ఏం చేస్తామంటే ఇప్పుడు చూడండి ఆ ప్యాడ్స్ అవన్నీ కట్టుకుంటున్నాను అనమాట. ఒక్కడే కొంచెం హెల్ప్ చేస్తా అని చెప్పి వెళ్ళు, హెల్ప్ చేయి సరేనా? ఆయన ఏమంటారు మంచిగా మాట్లాడు, నువ్వు ఫీల్ కాకు, ఏం కాదు. ఇగో అది జస్ట్ వీడియో వరకే, కాకపోతే మనం కొంచెం పర్సనల్గా తీసుకుంటూ ఓకేనా?
సరే పోదాం,
గట్టిగా మాట్లాడు జర, ఆయన మంచిగా మాట్లాడితే ఆయన కూల్ అవుతాడు, లేకపోతే అట్లనే ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఓకేనా?
ట్రై చేస్తా.
ట్రై కాదు. ఇప్పుడు నీకు హర్ష మాట్లాడడం మంచిదా, మాట్లాడుకోవడం మంచిదా?
మాట్లాడడం ఆబ్వియస్లీ అలాగే
మళ్ళీ you should టాక్ నేను దా ఓ ఓ ఓ ఓ ఖుషి హర్షభాయ్ హర్షభాయ్
చెప్పండి.
ఆ హెల్మెట్
హెల్ప్ చేయాలా? అరే ఆగు,
అది హెల్ప్ చేస్తా అంట,
తమాషా చేస్తున్నా. అరే ఏంది తమాషా ఇప్పుడు ఆడాలా వద్దా?
ఆడు.
హెల్ప్ చేసా.
మళ్ళా పో పక్కకు పో, పక్కకు పో కూర్చో.
అరే హెల్ప్ చేస్తా.
నేను ఏమన్నా నేను ఏమన్నా తప్పు చేస్తుంటే సారీ హర్షభాయ్, నేను ఏమన్నా తప్పు చేస్తుంటే సారీ.
ఏం లేదా అనిల్, నీదేం లేదా అనిల్, నీదేం తప్పు అని చెప్పాను నేను అనిల్.
నా మా నువ్వు ఇప్పుడు అన్న కూడా అన్న అంటున్నావు, నువ్వు ఎందుకు చేసినావు రీల్ అంటాను.
అది కాదనిల్, నేను ఒక మాట చెప్తాను. నేను నేను చేసినప్పుడు మొత్తుకున్నా మొత్తుకున్నారు, నేను ఎవరితో చేయొద్దంట, నేనేం చేయొద్దంట, కానీ వాళ్ళు చేయొచ్చు అంట. ఇప్పుడు నీ తప్పు తీసలే నేను, నేను ఒక్కసారి ఏమన్నా ఇప్పుడు అవును ఆహా ఇప్పుడు సరే నేనేమున్నాను కూడా ఆమెకు చెప్తున్నా, నేనేమున్నా చెప్పిన అట్లా ఏమన్నా అంటే ఏడుపులు.
అన్న అంటుండు ఇప్పుడు నువ్వు రీల్ ఎందుకు చేసినావు అబ్బాయి, నీ వల్ల అడిగిన అంటుండు.
మరి ఆమె చేసేటప్పుడు అరే ఇట్లా ఒకటి చేస్తున్నా అంటే ఏమన్నా అంటానా? లేదు కదా. మరి ఆమెకు ఒక రూల్ నాకు ఒక రూల్ ఎట్లయితే నేను ఇప్పటిదాకా నీకేం అసలు తప్పేం చేసిన తెలుసా, ఈడ పెట్టిన ఈ పెంట అంతా నేను ఒక మంచి మైండ్ సెట్ తోని మంచిగా ఆడదామని రాత్రి నుంచి ప్రిపేర్ అవుతున్నా అన్న, మంచిగా ఆడదామని అన్న.
నేను నేను ఆమె నువ్వు ఫీల్ నువ్వు ఎందుకు తిడుతున్నావు ఆమె?
ఇంకో ఏమంటారు, రాత్రి నుంచి ప్రిపేర్ అయినా అన్న,
ఇగో క్రికెట్ టోర్నమెంట్ ఉన్నప్పుడు ఈ టెన్షన్ పెట్టొద్దు అనేది.
టెన్షన్ ఏం లేదా, ఆమె బాధపడుతుంది నాకు వచ్చి చెప్తున్నా.
నేను ప్రిపేర్ అయినా ఇదంతా మెంటల్ టెన్షన్ అన్న. అరే అవునా అన్న, దారిలో బాధపడలే, ఫస్ట్ ఇన్నింగ్స్ అయింది దాంట్లో బాధపడలే, నేను కరెక్ట్ బ్యాటింగ్ రెడీ అయినప్పుడు బాధపడడం ఏందన్న, మైండ్ అంతా ఖరాబ్ చేయకపోవడం.
మరి మ్యాచ్ అయిపోయినాక పెట్టొచ్చు కదా,
సరే నేను తప్పు ఆడినా ఓకే, నేను ఆడింది తప్పు షాటే ఒప్పుకుంటా, కానీ నాకు బాడీ ఇప్పుడు మెంటల్ టెన్షన్ లేకపోతే నేను ఆడతా కదా అన్న.
నువ్వు ఫీల్డింగ్ చేసినప్పుడు మధ్యలో వచ్చేయాలా?
నేను రాత్రి నుంచి ప్రిపేర్ అన్న, ఇంకో నిజం చెప్తున్నా, ఒక క్రికెటర్ అంటే లైక్ క్రికెటర్ కాకపోయినా రాత్రి నుంచి అనుకుంటున్నా మంచిగా ఆడదాం మంచిగా ఆడదాం.
మ్యాచ్ అయిపోయినాక మాట్లాడితే అయిపోతుంది.
ఈ టెన్షన్ లాస్ట్ పోయే ముందు టెన్షన్ పెట్టేసి మొత్తం మైండ్ అంతా డైవర్ట్ చేసేసి.
ఇక ఉంటుంది కదా మరి.
నీకు ఏమనిపిస్తున్నా హర్ష? నేను
నేను ఇప్పుడు నిన్న మా నాన్న నీ ముఖం కూడా చూసి మాట్లాడుతున్నా, ఎందుకు రావాలి నేను?
ఆడ పోయినా దుంకానికి ఒక్కసారి అడిగినావా నిజంగా దుంకేస్తానని?
నేను అవుట్ అయితే నువ్వు వచ్చినావా, ఇంకా నీ వల్లనే అవుట్ అయినా, అర్థమైందా? ఈడెంత గ్రౌండ్లో చేసేవా ఇవన్నీ, ఇవన్నీ ఈడు వచ్చి ఏడవకు నువ్వు, ఈడేడు అనిల్ వద్దా అనిల్ ఇదంతా, ఇగో పో, ఇవన్నీ తమాషా డ్రామాలు చేయకు,
భయం ఏడుస్తుంది భయ్.
ఏం తమాషాలు?
డ్రామాలు చేయకు ఒడ్లు అంటే ఇప్పుడు ఏంది నువ్వు పెద్ద పతితం చూపిస్తున్నావు వీళ్ళందరి ముందు.
నీకు అట్లా అనిపిస్తున్నా నేను? నీకు అట్లా అనిపిస్తున్నానా?
అన్న జరుగు నువ్వు ఫస్ట్ వెనక జరుగు
వేస్తా, ఏం చేస్తావు?
అరే ఎందుకు కొట్లు ఆడుకుంటున్నా మీరు? నాకు
వేస్తా నేను, ఏం
జరుగు ఇగో
అర్థమైతే లేదు.
చేస్తావు?
ఇది అందరి ముందు చేయలేచుడు,
ఏం చేస్తావు?
అరే ఆగు, నువ్వు ఎందుకు కొడుతున్నావు ఖుషి?
చేయలేచుడు చేయకు నువ్వు.
నువ్వు లే, నువ్వు లే, ఇప్పుడు నిన్ను కూడా కొట్టేస్తాను లేను.
అయినా ఆగు ఆగు.
నేను కొట్టుపడతాను.
నువ్వు మధ్యలోకి రాక నేను కొట్టేస్తాను నిన్ను కూడా.
బాయ్ వదిలే బాయ్ పోనీ.
జరుగు, ఇంకో చెయ్యి చూపి చూడు, పక్క పక్కలు అన్ని
అరే
చూపి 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 ఇప్పుడు అంటున్నా, చూపి చూపి
జరుగు అన్నా చూడన్నా చేయలేదు. ఇంకో ఇవే అన్నా అన్నా నేను కొట్టేస్తా అన్నా, అన్నా నేను కొట్టేస్తా
అరే ఖుషి పోనీ ఖుషి.
ఇప్పుడు చూపి ఇప్పుడు చూపి.
చెప్తున్నా అన్నా.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే.
అరే గట్టిగా పట్టుకో బాయ్, నువ్వు ఎందుకు కొడుతున్నావు? పట్టుకో.
ఇటు గుంజు, ఇటు గుంజుకరా,
అరే అన్న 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 విలువాలా చెప్పు.
నేను దుంకేసా నేను.
అరే ఇటు గుంజుకరా.
ఎందుకు? అరే నన్ను అరే నా మీద వస్తాను దుంకితే ఇప్పుడు నేను గెలికినా
Please Anil, please Anil, please Anil, నా చంపకురా. నేను వెళ్ళిపో చెప్తే ఎందుకంటే వెళ్ళిపోను, నేను దుంకలేను. నేను ఏమని చేసా?
ఏ టెన్షన్ నాకెందుకు పెడతారా మీరు? నాకు టెన్షన్
అలలుండని కడలేదని అడిగేందుకే తెలివుందా?
నాకు అర్థమైతలేదు.
నా ఇష్టం, నేను ఏమని చేస్తాను? నువ్వు.
నీకేమైతే నా మీద చేస్తాడు, రీలు ఎందుకు చేసినావు అంటున్నా. అంటే నీ ఇష్టంతోనే చేసినావు రీలు.
ఖుషి, అనిల్ కలిసి ఒక సరదా పాటకి రీల్ వీడియో చేశారు. ఈ విషయం ఖుషి ప్రియుడు హర్షకు తెలిసింది. ఖుషి వేరే అబ్బాయితో వీడియో చేయడం హర్షకు ఏమాత్రం నచ్చలేదు. దానితో అతను చాలా బాధపడ్డాడు. బాధతో ఖుషితో మాట్లాడటం పూర్తిగా మానేశాడు. ఖుషి ఎంత ప్రయత్నించినా హర్ష స్పందించలేదు. ఖుషి, హర్ష మధ్య మాటలు లేవని తెలుసుకున్న అనిల్ చాలా కలత చెందాడు. వారిద్దరి మధ్య గొడవ తన వల్లే జరిగిందని భావించి వారిని కలపడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. మొదట హర్ష దగ్గరికి వెళ్లి జరిగిన దానికి క్షమాపణ కోరాడు. నేను కేవలం స్నేహితురాలితో కలిసి సరదాగా వీడియో చేశాను, ఇందులో ఎలాంటి తప్పు లేదు అని హర్షకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. ఆ తరువాత అనిల్ ఖుషి దగ్గరికి వెళ్లి హర్ష పరిస్థితిని వివరించాడు. హర్ష ఎంతగానో బాధపడుతున్నాడని చెప్పి ఒకసారి స్వయంగా క్షమాపణ చెప్పమని కోరాడు. అనిల్ మాట విని ఖుషి కూడా హర్షకు ఫోన్ చేసి సారీ చెప్పింది. హర్ష, నన్ను క్షమించు, ఇకపై ఇలాంటివి జరగకుండా చూసుకుంటాను అని వేడుకుంది. అయినా హర్ష శాంతించలేదు. ఖుషి క్షమాపణను అతను పట్టించుకోలేదు. కోపంగా మాట్లాడుతూ, నువ్వు నన్ను అమ్మాయిలతో వీడియోలు చేయొద్దని చెప్పావు కదా, మరి ఇప్పుడు నువ్వేంటి అబ్బాయిలతో వీడియోలు చేస్తున్నావు? నీకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా అని నిలదీశాడు. హర్ష మాటలకు ఖుషి షాక్ అయింది. ఏం సమాధానం చెప్పాలో ఆమెకు తోచలేదు. అనిల్ ఎంత ప్రయత్నించినా హర్ష తన పట్టు విడవలేదు. ఆ సంఘటనతో ఖుషి, హర్షల మధ్య దూరం మరింత పెరిగిపోయింది. వారి బంధంలో ఒక పెద్ద అగాధం ఏర్పడింది.